నమస్తే, సిహెచ్ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం. గుడిపాల మండలంలో ఈరోజు సిఎన్ఆర్ ఉన్నత పాఠశాల నందు అంధత్వము నియంత్రణ కోసం జాతీయ కార్యక్రమం అనే కార్యక్రమంలో పాఠశాల నందు పదహైదు మంది పిల్లలకు ఉచిత కంటి అద్దాలు పంపిణీ చేయబడింది.
With the aim of achieving success with humility and knowledge, C N R Junior College of Higher Education has been providing higher education to students in the vicinity of Chittor for the last ten years.
ఇది ప్రభుత్వం యొక్క ఆదేశాల ఈ కార్యక్రమంలో స్థానిక వైద్యాధికారి doctor Chandrababu మాట్లాడుతూ, పిల్లలు సెల్ ఫోన్ ఎక్కువగా చూడకూడదని, కంటి చూపుకి కావలసిన ఏజ్కి సంబంధించిన carrot, ఆకుకూరలు, పండ్లు తీసుకోవాలని సూచనలు ఇచ్చారు.
C N R Junior College, there are cutting-edge courses available that address job and employment goals such as M P C, B I P C, M I C, C E C, A N T, C S C, M P H W, F, Nursing.
అలానే CNR college principal Lokesh Reddy మాట్లాడుతూ, ప్రభుత్వము ఎంతో మంచి ఆలోచనలతో ఉచిత అద్దాలు పంపిణీ చేశారు. దీని వలన పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుందని సంతోషం వ్యక్తం చేశారు.
With state-of-the-art science, computer labs and digital libraries, C N R bus facility is available for all routes from the zonal center.
ఈ కార్యక్రమంలో vision supervisor Chandrasekhar, Srinidhi, Umamaheswari, Vijayamma, Swapna పాల్గొన్నారు.
Special classes for state and national level competitive examinations. Weekend review examinations. C N R is the only college in the country that offers programs such as yoga and meditation for stress reduction, fitness competitions for overall health, and education and life lessons valued by modern experienced educators. Admissions are ongoing. Contact for more details. Don't limit your challenges, challenge your limits. C N R Junior College, Government of Andhra Pradesh recognized educational institution, Gudipala Cross Road, Gudipala Mandal, Chittor District. Cell numbers nine four nine zero four, nine five six four five and nine one eight two, six one, eight three seven five.
అందరికీ గుడ్ మార్నింగ్. మెయిన్గా మన సార్ గారికి, ఆ, స్టాఫ్ అందరికీ, ఆ, ఈరోజు స్పెక్టికల్స్ డిస్ట్రిబ్యూషన్ కోసం మేము హాస్పిటల్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చినామా. ఎందుకు మాకు గ్లాసెస్ వేసుకునేది? సరిగ్గా మీకు కనిపించకపోతే గ్లాసెస్ వేస్తారు కదా. ఆ, దీంట్లో చాలా ఉన్నాయి. మైనస్ వన్ ఉంది, minus one point two five ఉంది, minus three, minus four, minus two, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ విజన్ ఉన్నాయన్నమాట. మీరు ఎందుకు ఇంత విజన్ ప్రాబ్లమ్స్ వస్తా ఉన్నాయి ఇప్పుడు? ఎందుకు వస్తా ఉందంటే ఈ విజన్ ప్రాబ్లమ్స్ అన్ని వస్తాయన్నమాట. అర్థమవుతుందా లేదా? ఏమర్థమవుతుంది? ఫోన్స్ ఎక్కువ చూస్తారా లేదా? ఆ, చాలా కరెక్ట్ గా చెప్తా ఉన్నారు అంతా.
గ్లాసెస్ వేసుకుంటే మనకు ఆ సైట్ ప్రాబ్లమ్ తగ్గించవచ్చు. మీరు కొంతమంది ఏం చేస్తారంటే, ఇది వేసుకుంటే ఒకలాగా ఉంది, ఎవరైనా ఏమన్నా అనుకుంటారనేసి సరిగ్గా వేసుకోరు, సరేనా? అంటే అప్పుడప్పుడు వేసుకోవడం అట్లా చేయకూడదు. కంటిన్యూస్ గా వేసుకుంటే ఇది ప్రో అంటే ఆ సైట్ పెరగకుండా ఉంటుంది అనమాట. అట్లనే కాన్స్టెంట్ గా మెయింటైన్ అవుతుంది. ఒకవేళ మీరు సరిగ్గా వేసుకోకుండా ఉన్నారనుకోండి, దానివల్ల సైట్ పెరుగుతుంది. దాని తర్వాత హెడేక్ రావడము, సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయకపోవడము స్టడీస్ మీద, ఇట్లాంటివన్నీ వస్తాయి. కాబట్టి ఈ గ్లాసెస్ వాడుకోండి. తర్వాత మొబైల్ చూడడము, టీవీస్ చూడడము, స్క్రీన్ టైం అంతా తగ్గించుకోండి. బాగా న్యూట్రిషన్స్ ఫుడ్ తీసుకోండి. వైటమిన్ ఏ తీసుకుంటే బాగా విజన్ బాగుంటుంది అనమాట. తెలుసా మీకు వైటమిన్ ఏ అంటే? మీకు రాలేదా సైన్స్ లో? వైటమిన్స్ గురించి రాలేదా? వైటమిన్ ఏ రాలేదా?
ఏం చెప్పారో విన్నారు కదమ్మా. So first of all health ఉంటేనే అర్థమవుతుందా మన లైఫ్ బాగుంటుంది. ఫస్ట్ దేనికి ప్రియారిటీ ఇవ్వాలి? హెల్త్కి ప్రియారిటీ ఇవ్వాలి. దాని తర్వాతనే ఎడ్యుకేషన్. బాగా చదువుకొని కళ్ళు కనపడకుండా, చెవులు వినపడకుండా, స్కిన్ డిసీజెస్తో శుభ్రంగా లేకుండా, ఆ పార్ట్ పాడైపోయింది, ఈ పార్ట్ పాడైపోయింది అని చెప్పి ఉద్యోగం చేయగలరా? చేయలేరా? చేస్తారా? చేయలేరు, ఇంపాసిబుల్. కాబట్టి నేను మీకు అప్పుడప్పుడు కూడా చెప్తుంటాను, హెల్త్ బాగుండాలి. చూడండి, ఇప్పుడు ఈ ఏజ్లో మీకు రాకూడదు.